జైలు నుండి కావేరికి సంబంధించిన వస్తువులన్నీ సత్యంకి అప్పచెప్తారు లాయర్ సమక్షంలో. అయితే ఆ వస్తువుల్లో కావేరి గాజులు, చీర, అలాగే ఒక లెటర్ కూడా ఉంటుంది. ఆ లెటర్ చిన్ని కోసం రాసుంటుంది. నేను ఇక్కడ ఉంటానో ఉండనో తెలీదు, నువ్వు మాత్రం చదువుకోవాలి, చదువు అయితే మన దగ్గర నుంచి ఎవరూ దొంగలించలేరు, చదువు లేకపోతే విలువ అనేదే ఉండదు, చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళకి తేడా అనేది ఉంటుంది, నువ్వు చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలి అన్నట్టు కావేరి ఆ లెటర్లో రాసుంటుంది. ఈ లెటర్ నీ దగ్గరకు వచ్చేసరికి నేను ఉంటానో లేనో కూడా తెలీదు అన్నట్టు రాసుంటుందన్నమాట. అంటే ఈ లోపే మావయ్య నన్ను తీసుకొచ్చేస్తాడేమో అన్నట్టుగా మళ్ళీ ఆ చిన్ని బాధపడుతుంది అన్నట్టుగా రాసుంటుంది. అయితే ఇప్పుడు కావేరి వేరే కొత్త లుక్లో ఎంట్రీ ఇచ్చింది కదా, పేరు ఉషా అనమాట. మాట్లాడితే స్పోర్ట్స్ కోటాలో వచ్చాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. క్లాసీగా కనిపించే ఒక మాస్ క్యారెక్టర్ అనమాట. రౌడీల్ని ఇరగ తీసేస్తుంది అనమాట. కొటేషన్స్తో చంపేస్తుంది. నువ్వు కొట్టే దెబ్బల కన్నా నువ్వు చెప్పే కొటేషన్సే మమ్మల్ని ఎక్కువ బాధ పెడుతున్నాయి అంటూ ఆ రౌడీలు దెబ్బకు భయపడిపోతారు. పీటీ ఉషాని ఇన్స్పిరేషన్గా తీసుకుంటుందన్నమాట ఈ ఉష. అందుకని ఉష అని పేరు కూడా పెట్టుకుంది. మరి రౌడీలనైతే చిత్తు చిత్తు చేయడంతో పాటు మాస్గా మాట్లాడుతుంది. వేషధారణ కానీ భాష కానీ కావేరికి సంబంధమే లేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. మరి ఈ ఉష నిజంగానే వేరే క్యారెక్టరా, అంటే వేరే అమ్మాయా, లేదంటే నిజంగానే కావేరిని ఇలా వచ్చిందన్న విషయం మనం ఇక కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి. అందులోనే ఒక డైలాగ్ వేస్తుంది, తల్లి బిడ్డల్ని వేరు చేయాలని ఎవరు చూసినా కూడా నేను ఊరుకోనంటూ ఒక డైలాగ్ వదులుతుందన్నమాట. అక్కడే అర్థమవుతుంది కావేరి అని. ఇక మీదట ఉషాగా మనల్ని అలరించబోతుంది కావేరి. మరి ఎలా ఉండబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం.